జూన్ ఒకటి శనివారం రోజున హనుమాన్ జయంతి పండుగ వచ్చింది. వైశాఖమాసం బహుళపక్షం దశమి రోజున మనం హనుమాన్ జయంతిగా జరుపుకుంటాము. ఈ hanuman jayanthi రోజున హనుమంతుని ఏ విధంగా ఆరాధించాలి, ఏ ఏ పరిహారాలు చేయడం వలన మీ ప్రతి పనిలో విజయం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఈరోజు ఆంజనేయస్వామిని ప్రత్యేకంగా ఆరాధించడం వలన మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. ఆర్థికంగా కూడా మీకు విశేషంగా కలిసి వస్తుంది. ఈ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న హనుమంతుని విగ్రహానికి ఎంతో ఇష్టమైనటువంటి సింధూరాన్ని నువ్వుల నూనెలో కలిపి హనుమంతునికి అలంకరించాలి. ఇలా చేయడం వల్ల హనుమంతుని అనుగ్రహం మీకు లభిస్తుంది. ఆంజనేయస్వామి అనుగ్రహం మీకు తొందరగా కలగాలి అంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆంజనేయస్వామి విగ్రహం ముందు ఐదు వత్తులు వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. భయంకరమైన శత్రు బాధలు అన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండాలి అంటే హనుమంతునికి ఈరోజు తెల్ల ఆవాలు పిండి, మిరియాలు కలిపి నైవేద్యంగా సమర్పించండి. ఆంజనేయస్వామికి ఎంతో ఇష్టం అయినటువంటి అరటి పండ్లు, అప్పాలు, వడమాల నైవేద్యంగా సమర్పించండి. పూజ పూర్తయిన తర్వాత జై శ్రీరామ్, శ్రీరామదూత నమో నమః అని జపించాలి. ఈ విధంగా ఆంజనేయస్వామిని పూజించడం వల్ల ఆంజనేయస్వామి పరిపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈరోజు ఆంజనేయస్వామి గుడికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేసి సింధూరం అలంకరించి ఆ స్వామికి ఇష్టం అయిన తమలపాకులపైన జై శ్రీరామ్ అని రాసి ఆ ఆకులను మాలగా గుచ్చి ఆంజనేయస్వామి మెడలో వేయాలి. మీరు మొదలుపెట్టే పనిలో ఏమైనా ఆటంకాలు కలిగితే పేపర్ మీద శ్రీరామజయం అని రాసి వాటిని మాలగా గుచ్చి ఆ నూట ఎనిమిది పేపర్లను ఆంజనేయస్వామి మెడలో వేయడం వలన మీరు వెళ్లే పని నిర్విఘ్నంగా పూర్తవుతుంది. ఈ సంవత్సరం hanuman jayanthi శనివారం వచ్చింది కాబట్టి శనివారం శని బాధలతో ఇబ్బంది పడుతున్నవారు శని బాధలు తొలగిపోవడానికి ఆంజనేయస్వామి గుడికి వెళ్లి ఆంజనేయస్వామి చుట్టూ నలభై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల శని బాధల నుండి తొందరగా బయటపడతారు. ఆంజనేయస్వామికి ఆకు పూజ చేయడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. ఈరోజు ఆంజనేయస్వామి గుడికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేసి ఐదు అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించి ఐదు నమస్కారాలు చేయడం వలన ఆ హనుమంతుని సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో హనుమాన్ చాలీసా పఠించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.